సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తొండ గ్రామంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల ప్రారంభోత్సవంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ భూములు కోల్పోతున్నామని రైతులు శంకుస్థాపన కార్యక్రమం వద్ద ఆందోళన చేపట్టారు. భూమి పూజ కార్యక్రమాన్ని రైతులు అడ్డుకునేందుకు యత్నించగా పోలీసులు వారిని అరెస్టు చేశారు. 60 ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ ప్రభుత్వం తమకు సాగు చేసుకోవడానికి భూమి ఇచ్చిందని, ఇప్పుడు అదే భూమిని ఎలా లాక్కుంటారని మండిపడ్డారు. తమ భూమిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దంటూ పెట్రోల్ బాటిల్తో ఆందోళన చేశారు.
మాకు ఇక్కడ 3 ఎకరాలు ఉంది. ఇక్కడ హైదరాబాద్ పోయినాం. ఒక 2 సంవత్సరాలు అవుతుంది సార్ మేము దున్నక. మొన్న వచ్చి దున్నపోతే ఎంఆర్ వచ్చి అన్నాడుగా, మీరు భూమి దున్నొద్దమ్మా ఆపండి అన్నాడు. అంటే సారు ఈ కాగితాలు ఉన్నాయండి, మాకు పట్ట అయింది, డబ్బులు పడుతున్నాయి చూడండి అన్నాడు. ఇక మేము పండుగ వెళ్ళింది. పండుగ వెళ్ళాక మళ్ళా అక్కడ వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటాం కదా, అక్కడికి పోయినాం. తర్వాత మాట్లాడుకున్నానని ఈ లోపు ఇది మొత్తం సార్లు చేసిర్రు, మా దాంట్లో బాట తీసిర్రు, వీళ్ళ దాంట్లో చేసిర్రు సారు. మాకు ఇప్పుడు 4-5 తరాల నుంచి వస్తుంది కాబట్టి మీరు వేసుకొని తీసుకొని పోతే మేమైతే ఊకోము. మాకేమైనా డబ్బులు కట్టిస్తారా, మా చిలక మాకు ఇస్తారా, లేకపోతే మేము చచ్చిపోవా.
5 తరాల 6 తరాల నుండి కాపాడుకొని బతకలేక బోళ్ళు తోముకొని బొచ్చలు తోముకొని కూలి చేసుకొని ఇది మాకు ఉండాలి అనుకున్నాం మేము. అలా ఎమ్మెల్యే గారా ఎవరో మమ్మల్ని ద్రోహం చేసడానికైతే పద్ధతి కాదు. మాకు దయచేసి మాతో మాకు చూపియాలి.